నమస్తే, Seema News కి స్వాగతం. వార్తల్లోని వివరాలకు వెళ్తే,
రాజ్యాంగాన్ని అంబేద్కర్ ను గౌరవించలేని వ్యక్తి కేంద్ర హోంమంత్రిగా అనర్హుడని, కేంద్ర హోంమంత్రిగా రాజీనామా చేయాలని లేదా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని సిపిఎం పార్టీ కేంద్ర కమిటీ సభ్యులు మాజీ ఎమ్మెల్యే ఎంఏ గఫూర్ పేర్కొన్నారు. సోమవారం సిపిఎం ఇరవై మూడవ జిల్లా మహాసభలను పురస్కరించుకుని మాచని సోమప్ప మెమోరియల్ హాల్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో పాటు బీజేపీలోని ఎవరికీ రాజ్యాంగం పట్ల, అంబేద్కర్ పట్ల గౌరవం లేదని, వారికి మనుధర్మ శాస్త్రంపై మాత్రం నమ్మకం ఉందని అన్నారు. రాజ్యాంగానికి బీజేపీ వల్ల నష్టం వాటిల్లుతుందని, దీని ద్వారా రిజర్వేషన్లు, రాష్ట్రాల హక్కులు, సెక్యూరిజీని సెక్యూరిజానికి సమానత్వానికి నష్టం కలిగే పరిణామాలు నెలకొన్నాయని ఆయన అన్నారు. రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాత అయిన అంబేద్కర్ ను గౌరవించడం లేని అమిత్ షా రాజీనామా చేయాలని సిపిఎం, సిపిఐ ఇద్దరు వామపక్ష పార్టీలు ఉద్యమించనున్నామని ఆయన అన్నారు. దళిత సంఘాలు కూడా ఈ పోరాటానికి మద్దతు ఇచ్చాయని అన్నారు. ఇంకో అంశం ఏమిటంటే రాష్ట్రంలో జిల్లాల విభజన తర్వాత ఇరవై ఆరు జిల్లాలలో అత్యంత వెనుకబడిన జిల్లా కర్నూలు జిల్లా మాత్రమేనని, గతంలో అనంతపూర్ ఉమ్మడి జిల్లా వెనుకబడి ఉన్నప్పటికీ కియాకార్ల పరిశ్రమ హంద్రీనీవా నీరు రావడంతో పండ్లు పంట అభివృద్ధి చెందడంతో అక్కడ వాతావరణం మారిందని అన్నారు. కర్నూలు జిల్లా మీదుగా తుంగభద్ర నదీ జలాలు సముద్రం పాలవుతున్న ఈ జిల్లాల్లో అనేక వేల ఎకరాలకు సాగునీరు అందించలేకపోతున్నాయని అన్నారు. అనేక గ్రామాల్లో తాగునీటి సమస్య నెలకొన్నదని అన్నారు. ఈ జిల్లాలో వందలాది గ్రామాల నుండి ఆరు నెలల పాటు గ్రామాల్లో ఉంటే ఆరు నెలలు బతుకుబాటు కోసం హైదరాబాద్, బెంగళూరు, బొంబాయి లాంటి దూరపు ప్రాంతాలకు, ఇతర ప్రాంతాలకు వలస వెళ్తున్నారని అన్నారు. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర ఫలాల తర్వాత కూడా వలస వెళ్తున్నారు అంటే ఈ రాష్ట్రాన్ని పాలించిన పాలకుల ఈ జిల్లా ప్రయోజనాలకు ఏమాత్రం కాపాడారో తేటతెల్లమవుతుందని అన్నారు. ఈ సిపిఎం జిల్లా మహాసభలు ఈ జిల్లాలో సాగునీరు, తాగునీరు ప్రాజెక్టుల సాధన, పరిశ్రమల సాధన, నిరుద్యోగ యువతలకు ఉపాధి కల్పన, ఉద్యోగ కల్పన, పరిశ్రమల కల్పన, వలసల నివారణకు నిర్మాణాలు చేసి భవిష్యత్ పోరాటాలు చేస్తామని అన్నారు. సిపిఎం నాయకులు గోవిందు హనుమంతు మాట్లాడుతూ తాలూకాలోని గురు రాఘవేంద్ర ప్రాజెక్టు పథకాన్ని పునరుద్ధరణ చేయాలని, టెక్స్టైల్ పార్క్ ఏర్పాటు చేసి ఉపాధి కల్పన చేయాలని, పట్టణంలోని రోడ్లు, డ్రైనేజీ సమస్యలు తీర్చాలని, తాగునీటి కొరకు కొత్త నీటి పైప్ లైన్లు ఏర్పాటు చేయాలని, స్పిన్నింగ్ మిల్ తెరిపించాలని, ఆర్డీఎస్ కుడి కాల్వ పూర్తి చేసి సాగునీరు, తాగునీరు అందుబాటులో తీసుకురావాలని అన్నారు.
జిల్లా కమిటీ.
విలేకరుల సమావేశంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు బి రామాంజనేయులు, పిఎస్ రాధాకృష్ణ పాల్గొన్నారు.
సిపిఎం, సిపిఐ, మిగతా వామపక్షాలన్నీ కలిసి అమిత్ షా రాజీనామా కోసం ఆందోళన చేస్తున్నారు.
ఇది వామపక్షాలు దేశవ్యాప్తంగా ఈరోజు ఆ దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం తీసుకున్నాం మేము. ఎందుకంటే అంబేద్కర్ను అవమానించిన తర్వాత ఈ రాజ్యాంగాన్ని కాపాడతారు బీజేపీ వాళ్ళని ఎవరికి నమ్మకం లేదు. అంబేద్కర్ ఈ రాజ్యాంగ విలువలకు ప్రతీక. ఆయన ఆ రాజ్యాంగం పీఠిక, ఆ రాజ్యాంగంలో ఉండేటువంటి అంశాలు సర్వస్వం అంబేద్కర్ రచయితగా రాసినాడు. రచయితగా అంటే ఆయన రాసిన డ్రాఫ్టింగ్ కమిటీలో. ఇప్పుడు ఏమంటున్నాడు అమిత్ షా? ఏ అంబేద్కర్ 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 ఐదు సార్లు అన్నాడు. ఇదేనా మీకు? ఆ దేవుని తలుచుకుని పుణ్యం వస్తుంది. దేవుని తెలుసుకో నువ్వు. దేవుని తెలుసుకోవడానికి అంబేద్కర్ తెలుసుకోవడానికి ఏంటి సంబంధం ఏమిటి? నువ్వు ఒక వ్యక్తిగా నువ్వు పూజా పునస్కారాలు చేసుకుని దేవుణ్ణి కొలుచుకో. కానీ ఈరోజు అంబేద్కర్ గురించి ఎందుకు చర్చిస్తున్నారు పార్లమెంట్ లో? ఈ రాజ్యాంగానికి నరేంద్ర మోడీ ప్రభుత్వం వల్ల లేదా బీజేపీ వల్ల నష్టం జరుగుతుందనేది మా ఆరోపణ. రాజ్యాంగంలో ఉండేటువంటి రిజర్వేషన్లకు ప్రమాదం వచ్చింది, రాష్ట్రాల హక్కులకు ప్రమాదం వచ్చింది, సెక్యులరిజానికి ప్రమాదం వచ్చింది, ఫెడరల్ వ్యవస్థను నాశనం చేస్తున్నారు. కాబట్టి రాజ్యాంగం యొక్క మౌలిక విలువల్ని బీజేపీ నాశనం చేస్తుంది అనేటువంటి విమర్శ మీదనే ప్రతిపక్షాలన్నీ ఆందోళన చేస్తే రాజ్యాంగమే చర్చ జరిగింది. సరే, వాళ్ళు సమాధానమే చెప్పారు, అది వేరే సంగతి. రాజ్యసభలకు వచ్చేపాటికి ఎంత వాళ్ళలో ఉండేటువంటి అసహనం అసహనం అనేది బయటపడింది. అంటే అంబేద్కర్ మీద ఎంత చులకన భావం ఉంది అమిత్ షాకు అనేది అర్థమైంది. ఇది అమిత్ షా యొక్క ఒక్కని అభిప్రాయం కాదు. మనం ఇక్కడ గమనించాల్సింది ఏమిటంటే భారతీయ జనతా జనతా పార్టీ అంటే స్వాతంత్రం వచ్చినప్పుడు ఈ పార్టీ లేదు. ఆ తర్వాత జనసంఘం ఏర్పడింది. జనసంఘం తర్వాత రూపాంతరం చెంది భారతీయ జనతా పార్టీ అయింది. అంటే ఈ పార్టీ జనసంఘం పెట్టిన వాళ్ళకి కానీ భారతీయ జనతా పార్టీ పెట్టిన వాళ్ళకి కానీ భారత రాజ్యాంగం మీద ఆది నుంచి ప్రారంభం నుంచి కూడా గౌరవం లేదు. ఎందుకంటే వీళ్ళు మనుస్మృతిని నమ్ముతారు. మనుస్మృతి అంటే వర్ణ వ్యవస్థను గౌరవించేటువంటి మనుస్మృతి. అగ్రవర్ణ ఆధిపత్యం, శూద్ర కులాల్ని అణచివేయడం, ఇది మనుస్మృతిలో భాగం. కాబట్టి ఈరోజు అంబేద్కర్ను అవమానం చేసే ధైర్యం వచ్చింది అమిత్ షాకు. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అంబేద్కర్ను గౌరవించని వాడు, రాజ్యాంగాన్ని గౌరవించని వాడు ఈ దేశ ఆ హోం మంత్రిగా ఉండడానికి వీలు లేదనే మా అభిప్రాయం వామపక్షాలుగా. కాబట్టి దేశవ్యాప్తంగా అన్ని వామపక్షాలు కలిసి ఈరోజు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి.
దయచేసి మీ ద్వారా ప్రభుత్వానికి హెచ్చరిక చేసేది ఏంటంటే, అమిత్ షాను ఆయనను రాజీనామా చేయాలా, లేదా నరేంద్ర మోడీ అయినా బర్తరఫ్ చేయాలా. ఇవి చేయకపోతే మాత్రం రాబోయే కాలంలో ఇంకా ఆందోళన పెరుగుతుంది, మరింత ఆందోళన. ఎందుకంటే అనేక అంబేద్కర్ సంఘాలు ముందుకు వచ్చేసినాయి, అనేక దళిత సంఘాలు ముందుకు వచ్చినాయి. ఈరోజు రాజ్యాంగ పరిరక్షణ అనేది ఒక ప్రధానమైన చర్చగా ముందుకు వస్తుంది. కాబట్టి ఈ ఆందోళన పెరగక ముందే అమిత్ షా రాజీనామా చేసి గౌరవాన్ని కాపాడుకోవాలా, లేదా నరేంద్ర మోడీ ఆయన బర్తరఫ్ చేయాలా అనేది ఇది సిపిఎం పార్టీగా మా డిమాండ్. ఈ ఒక అంశం దృష్టికి తీసుకుని రాదలుచుకున్న రెండో అంశం ఏంటంటే, ఇక్కడ మేము ఇరవై మూడవ జిల్లా మహోత్సవం ఇక్కడ జరుపుకుంటున్నాం. రెండు వందల మంది పైగా ప్రతినిధులు జిల్లా నలుమూల నుంచి వచ్చారు. రాష్ట్రము విభజింపబడిన తర్వాత ప్రత్యేకంగా ఇరవై ఆరు జిల్లాలుగా రాష్ట్రాన్ని జిల్లాలు పునర్వ్యవస్థీకరణ చేసిన తర్వాత ఈ రాష్ట్రంలో అత్యంత వెనుకబడినటువంటి జిల్లాగా కర్నూలు జిల్లా ఉంది. ఒకప్పుడు అనంతపురం బాగా వెనుకబడిన జిల్లా. అనంతపురంలో కియా ఫ్యాక్టరీ లేకుంటే ఈ హంద్రీనీవా వల్ల ఆ ఏది ప్రధానంగా హార్టికల్చర్ డెవలప్ అయింది అక్కడ, అంటే పండ్ల తోటల పెంపకం అది ఇది డెవలప్. కర్నూలు జిల్లాలో పడమటి ప్రాంతం, కర్నూలు టౌన్ అంటే పెద్ద ఊరు కాబట్టి అది బతుకుతున్నారు. కానీ ఆ తర్వాత కోడుమూరు దగ్గర నుంచి కోసగి వరకు, కౌతాలం వరకు మొత్తం ఈ ప్రాంతం, ఆలూరు హొళగుంద వరకు తీసుకుంటే ఈ ప్రాంతం అంతా కూడా నిత్యం కరువుతో బాధపడుతుంది. మనకు అంతా ఇంత పంటలు హొళగుందలో కనపడతాయి, కౌతాలంలో కనపడతాయి, మిగతా ఏ ప్రాంతంలో పంటలు లేవు. లక్షల సంఖ్యలో వలసలు పోతున్నారు. మొత్తం ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్షరాస్యతలో అత్యంత వెనుకబడినటువంటి జిల్లా కర్నూలు జిల్లా. జిల్లా అభివృద్ధి కోసం ఆ రోజు విభజన హామీల్లో వెనుకబడ్డ జిల్లాలకు ప్రత్యేకంగా ప్యాకేజ్ ఇస్తామని కేంద్ర ప్రభుత్వం చెప్పింది. భారతీయ జనతా పార్టీ కడపలో ఒక సభ జరిపి రాయలసీమ డిక్లరేషన్ భారతీయ జనతా పార్టీ చెప్పింది. రాయలసీమ యొక్క అభివృద్ధికి సంబంధించి ఒక డిక్లరేషన్ ఇచ్చారు. కానీ ఈ డిక్లరేషన్ కానీ విభజన హామీల్ని కానీ అమలు జరిపేందుకు భారతీయ జనతా పార్టీ సిద్ధంగా లేదు. కేంద్ర ప్రభుత్వము తన హామీలు అమలు చేయకపోతే అమలు చేయమని ఎవరు అడగాల? రాష్ట్ర ప్రభుత్వం అడగాల. దౌర్భాగ్యం ఏమిటంటే రాష్ట్ర ప్రభుత్వము మూగబోయింది. ఈ ప్రాంతం అభివృద్ధి పట్ల, వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి పట్ల రాష్ట్ర ప్రభుత్వాలు, ముందున్న జగన్ ప్రభుత్వం కానీ ఇప్పుడున్న చంద్రబాబు ప్రభుత్వం కానీ ఏమీ అడగడం లేదు.